Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముందుగా ముఖ్యాంశాలు. పోస్టల్ బ్యాలెట్లపై రిటర్నింగ్ అధికారి అధికారిక ముద్ర లేకపోయినా తిరస్కరించవద్దని అధికారులకు కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం ధ్రువపత్రాల పరిశీలన రేపట్నుంచి ప్రారంభం కానుంది. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రేపు ప్రారంభమయ్యే హజ్ యాత్రకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసేందుకు జూన్ పద్నాలుగో తేదీని తుది గడువుగా యుఐడిఏఐ నిర్ణయించింది. ఇక వార్తల వివరాలు. పోస్టల్ బ్యాలెట్లపై రిటర్నింగ్ అధికారి అధికారిక ముద్ర లేకపోయినా తిరస్కరించవద్దని అధికారులకు కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. రిటర్నింగ్ అధికారి సంతకం ఉన్న వాటిని చెల్లుబాటయ్యే పోస్టల్ బ్యాలెట్లుగా పరిగణించాలని, అవి చెల్లుబాటవుతాయని తెలిపింది. ఫామ్ థర్టీన్ ఏపై రిటర్నింగ్ అధికారి సంతకంతో పాటు అన్ని వివరాలు ఉండాలని స్పష్టం చేసింది. అధికారిక ముద్ర లేదనే కారణంతో పోస్టల్ బ్యాలెట్లను తిరస్కరించవద్దని, ఆర్ఓ సంతకం సహా బ్యాలెట్ను ధృవీకరించే రిజిస్టర్తో సరిపోల్చుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం ధ్రువపత్రాల పరిశీలన రేపట్నుంచి ప్రారంభం కానుంది. ఏపీ పాలీసెట్లో అర్హత సాధించిన విద్యార్థులు ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి జూన్ రెండో తేదీ వరకు ఏపీ పాలిటెక్నిక్కు చెందిన వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలి. ర్యాంకుల వారీగా రేపటి నుంచి జూన్ మూడో తేదీ వరకు సమీపంలోని కేంద్రాల్లో ధ్రువపత్రాల పరిశీలనకు అభ్యర్థులు నేరుగా హాజరు కావాలి. ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి జూన్ ఐదో తేదీ వరకు ఆప్షన్ల నమోదుకు, ఐదవ తేదీన ఆప్షన్ల మార్పునకు అవకాశం ఉంటుంది. జూన్ ఏడవ తేదీన సీట్లు కేటాయిస్తారు. గ్రామాలను తరచూ సందర్శించి శాంతి కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసి సమస్యలు ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకోవాలని Guntur range inspector general Sarvashreshtha Tripathi అధికారులకు సూచించారు. ప్రకాశం జిల్లా దర్శి డీఎస్పీ కార్యాలయాన్ని నిన్న రాత్రి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఐజీ సబ్ డివిజన్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సబ్ డివిజన్ పరిధిలోని పలు గ్రామాలు, అక్కడి తాజా పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో ముఖ్యమైన కూడలిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని, చెడు నడత కలిగిన వారిని బైండోవర్ చేయాలని, వారిపై నిఘా ఉంచాలని ఐజీ ఆదేశించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో జరిగేలా సంఘ విద్రోహ శక్తుల ఏరివేతే లక్ష్యంగా పనిచేస్తామని చిత్తూరు జిల్లా police superintendent V N Manikanta Chandolu తెలిపారు. జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ నేపథ్యంలో చిత్తూరు నగరంలో పోలీసులు ఈరోజు ఉదయం ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ప్రజలు సంయమనంతో వ్యవహరించాలని, యువత తమ ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఘర్షణలకు దూరంగా ఉండాలని సూచించారు. ప్రజలంతా ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉండాలని అనకాపల్లి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కెవి మురళీకృష్ణ కోరారు. యలమంచిలి నియోజకవర్గానికి చెందిన వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులతో నిన్న ఆయన అచ్యుతాపురంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపోటములు సహజమని, ప్రజలు ఘర్షణలు కొట్లాటలకు దిగడం మంచిది కాదని సూచించారు. జిల్లాలో పోలీస్ చట్టంతో పాటు నూట నలభై నాలుగు సెక్షన్ అమలులో ఉందని, ఊరేగింపులు, ర్యాలీలు, బాణసంచా పేలుళ్లపై నిషేధం కొనసాగుతోందని తెలిపారు. ఓట్ల లెక్కింపు కేంద్రానికి వచ్చేవారు తప్పకుండా పాస్లు కలిగి ఉండాలని, సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రేపు ప్రారంభమయ్యే హజ్ యాత్రకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రం నుండి మొత్తం రెండు వేల ఐదు వందల మంది ముస్లింలు హజ్ యాత్రకు బయలుదేరి వెళుతున్నారు. వీరిలో ఆరు వందల తొంభై రెండు మంది Vijayawada విమానాశ్రయం నుండి వెళతారు. మిగిలిన వారిలో పదకొండు వందల మంది శంషాబాద్ విమానాశ్రయం నుండి, మరొక ఏడు వందల మంది బెంగళూరు నుండి పయనమవనున్నారు. Vijayawada నుండి వెళ్లే హజ్ యాత్రికులు నేరుగా జెడ్డా నగరానికి, అక్కడి నుండి రహదారి మార్గాన మక్కాకు చేరుకుంటారు. Vijayawada నుండి హజ్ యాత్రకు వెళ్లే వారి కోసం గన్నవరం సమీపంలోని కేసరపల్లి గ్రామంలో హజ్ కమిటీ ఒక ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసేందుకు జూన్ పద్నాలుగో తేదీని తుది గడువుగా యుఐడిఏఐ నిర్ణయించింది. జూన్ పద్నాలుగో తేదీ తర్వాత ఆధార్ అప్డేట్ చేసుకునేవారు రుసుము చెల్లించాల్సి ఉంటుందని యుఐడిఏఐ తెలిపింది. గత పదేళ్లుగా ఆధార్ కార్డును ఎలాంటి అప్డేట్ చేసుకోని వారు ఈ ఉచిత అప్డేట్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించింది. జూన్ పద్నాలుగో తేదీ తర్వాత ఇప్పుడున్న పాత ఆధార్ కార్డు పనిచేయకుండా పోతుందని జరుగుతున్న ప్రచారం అసత్యమే అని యుఐడిఏఐ స్పష్టం చేసింది. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ జవాబు పత్రాల మూల్యాంకనం ఇకపై ఆన్లైన్లో జరగనుంది. ప్రస్తుత సప్లిమెంటరీ పరీక్షల నుంచే ఈ నూతన విధానం ప్రారంభం కానుంది. ఈ ఆన్లైన్ మూల్యాంకనం కోసం కర్నూలు, తిరుపతి, ఒంగోలు, గుంటూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నంలో ఆరు రీజియన్ స్కానింగ్ సెంటర్లు ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు డివిజన్ను విశాఖ రీజియన్ పరిధిలోకి తీసుకొచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి డి శేషసాయి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీలు క్రమంగా పెరిగే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రేపు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
చర్మ వ్యాధులపై సామాన్య ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఇరవై నాలుగు గంటల్లో దేశవ్యాప్తంగా సుమారు పదివేల మంది చర్మ వ్యాధుల వైద్య నిపుణులు ప్రతిజ్ఞ చేశారు. ఈ నేపథ్యంలో Indian Association of Dermatology, Venereology, Leprology సంఘం ఐఏడివిఎల్ అరుదైన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సాధించింది. దేశవ్యాప్తంగా ఈ నెల ఐదు, ఆరు తేదీల్లో గుర్తింపు పొందిన తొమ్మిది వేల నాలుగు వందల ఐదు మంది చర్మ వైద్య నిపుణులు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఈ విషయాన్ని గిన్నిస్ నిర్వాహకులకు పంపగా ఇంత భారీ సంఖ్యలో ప్రత్యేక వైద్య నిపుణులు దేశవ్యాప్తంగా ప్రతిజ్ఞలో పాల్గొనడాన్ని ప్రపంచ రికార్డుగా నమోదు చేశారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ఔటర్ రింగ్ రోడ్లోని శిలాతోరణం వరకు క్యూలైన్లలో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాల్లో ఆహారం, పాలు, తాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో జూన్ ముప్పయో తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. కొత్త వలస కిరండూల్ మార్గంలో ముడి ఇనుప ఖనిజం రవాణాకు పెరుగుతున్న డిమాండ్లకు అనుగుణంగా కార్యాచరణ చేపట్టినట్లు Waltair divisional railway manager Saurabh Prasad తెలిపారు. కేకే లైన్లోని శివలింగపురం స్టేషన్ యార్డ్లో నిన్న ఆయన తనిఖీలు జరిపారు. ఈ ప్రాంతంలో సిగ్నలింగ్, ట్రాక్ మెరుగుదల, పాయింట్లు, క్రాస్ ఓవర్లు సహా లేఅవుట్ సవరణల ప్రవర్తనను మూల్యాంకనం చేయడంపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. కేకే లైన్లో సరుకు రవాణాకు అవాంతరాలు లేకుండా ఉండేలా చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామని సౌరభ్ ప్రసాద్ వివరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం పనసబంద పరిసర అటవీ ప్రాంతంలో మావోయిస్టుల భారీ డంపును స్వాధీనం చేసుకున్నామని పోలీస్ సూపరింటెండెంట్ తుహిన్ సిన్హా తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను నిన్న ఆయన పాడేరులో వెల్లడించారు. కూంబింగ్ చేస్తున్న పోలీసులను హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత సీపీఐ మావోయిస్ట్ పార్టీ పెట్టిన డంపును గుర్తించి వెలికి తీశామని వివరించారు. ఇందులో ఆరు స్టీల్ క్యారేజ్ మందుపాతరలు, పేలుడు పదార్థం, విప్లవ సాహిత్యం ఉన్నాయని ఎస్పీ పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పోస్టల్ బ్యాలెట్లపై రిటర్నింగ్ అధికారి అధికారిక ముద్ర లేకపోయినా తిరస్కరించవద్దని అధికారులకు కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం ధ్రువపత్రాల పరిశీలన రేపటి నుంచి ప్రారంభం కానుంది. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రేపు ప్రారంభమయ్యే హజ్ యాత్రకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసేందుకు జూన్ పద్నాలుగో తేదీని తుది గడువుగా యుఐడిఏఐ నిర్ణయించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.